పంజాబ్ హర్యానాను తలదన్ని వరి వండించే విషయంలో భారతదేశంలో నెంబర్ వన్ చేసిండు తెలంగాణ కేసీఆర్ గారు అంటే ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్నో ఉన్నాయి ఒకటి రెండు కాదు కేసీఆర్ చేసిన పనులు అని కానీ మరి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లా మనకు సీట్లు కొద్దిగా కమ్మ పడ్డాయి ఇరవై ఒక్క సీట్లు అయినాయి దాంతో మనం ఇవాళ ప్రతిపక్షంలో కూర్చున్నాం సరే కొంత బాధ ఉంటుంది ఓడిపోయినప్పుడు కొంత బాధ ఉంటుంది మాకు కూడా ఉండే అరే గిట్లెట్లా అయ్యాను ఒకసారి ఆలోచిస్తే పోయినాయి కొన్ని సీట్లు తక్కువ తక్కువ ఖానాపూర్లో నాలుగు వేల ఓట్లతోని పోయింది పక్క కాగజ్ నగర్లో మూడు వేల ఓట్లతో పోయింది లేకపోతే ఇలా మనకు నలుగురు ఎమ్మెల్యేలు ఉందరు అన్నది కూడా తక్కువనే పోయింది ఆరు వేలతోని రామన్న సబ్ది పోయింది లేకపోతే సగం ఆదిలాబాద్ మనమే ఉంటుంటే మీ ఇలా ఇక్కడ ఆదిలాబాద్ మనకే ఉంటుండే కాగజ్ నగర్ మనకే ఉంటుండే ఖానాపూర్ మనకే ఉంటుండే ఈ ఇద్దరికి తోడు ఇంకో ముగ్గురు ఉందరు కానీ చిన్న చిన్న మిస్టేక్స్ జరిగినాయి నా ప్రార్థన ఏమంటే అక్కడక్కడ నేను పోయినప్పుడు అడుగుతుంటాను నిన్న నాగర్ కర్నూలు పోయినా మొన్న మహబబ్బాద్ పోయినా అక్కడ అడిగిన నాయకులను కార్యకర్తలను నిజంగా చెప్పురు అని అడిగినా మీరంటే గెలిపించుకున్నారు అనిల్ అన్నను మిమ్మల్ని అడిగేదేం లేదు కానీ అక్కడ నాయకులను అడిగినా నిజంగా చెప్పురు మీరు పోతే మా ఓడు పోతాడు ఎమ్మెల్యే అయితే ఉంటాడు కదా అనుకున్నారు కదా అంటే అవు సార్ కరెక్టే అంటున్నారు గా మిస్టేకే చేయొద్దు గా తప్పే చేయొద్దు ఎందుకు సార్ ఒక నిర్ణయం తీసుకున్నాడు కేసీఆర్ అంటే ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారిని మార్చిండు గతంలో ఒక ఎమ్మెల్యే సాబు ఉండే రాతోడు ఆయనను మార్చి అనిల్ అన్నకు టికెట్ ఇచ్చిండు ఆడ సక్కుగారు ఉండే ఆసాబాద్లో ఆయనను మార్చి ఆడ లక్ష్మక్కకు టికెట్ ఇచ్చిండు సార్ ఏదైనా నిర్ణయం తీసుకున్నాంటే ఆలోచించే తీసుకుంటాడు ఉత్తరనే తీసుకోడు కదా ఆయనకు ఒకళ్ళ మీద కోపం ఒకళ్ళ మీద ప్రేమ ఉంటుంది అందరూ ఆయన పిల్లలే కాకపోతే ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు పరిస్థితి ఏమిటిది ఇక్కడ కూడా మార్చిండు కానాపూర్లో కూడా మార్చి టికెట్ ఇచ్చిండు రెండు గెలిచినా ఒకటి దగ్గర దగ్గరకు వచ్చి పోయింది అంటే సార్ ఏ నిర్ణయం తీసుకున్నా దాని వెనుక ఒక ఆలోచన ఉంటుంది ఒక సూత్రం ఉంటుంది మన రాష్ట్రం మంచి మన పార్టీ మంచిగా ఉంటుంది తప్ప వేరేది ఉండదు అందుకే దయచేసి నేను మిమ్మల్ని కోరేది రేపటి రోజున జెడ్ అప్పుడు కూడా ఎంపీటీస్ అప్పుడు కూడా ఫారం ఒకళ్ళకే వస్తుంది మళ్ళీ మనం కొట్లాడుకున్నాం అనుకో మధ్యలో ఇంకోటి గెలుస్తాడు మొన్న అసెంబ్లీలో అయింది మళ్ళీ అవుతుంది అట్లా కాకుండా రేపు అనిల్ అన్న కూడా మీ నియోజకవర్గానికి తండ్రి లాంటివాడు ఆయన పెద్ద మనిషి ఆయనే మీ నియోజకవర్గానికి కాబట్టి రేపు అనిల్ జాదవ్ గారు పది మండలాల్లో జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ కారు గుర్తు మీద ఎవరు వచ్చినా ఆడ నిలబడ్డది కేసీఆర్ అనుకోవాలి అనిల్ జాదవ్ అనుకోవాలి గుద్దిడిచిపెట్టాలి అంతే ఇక ఇక మళ్ళీ మనం ఆలోచన చేయొద్దు ఆయన నట ఆయన కాలు నట టింకర్ నట కావన్నీ మాట్లాడద్దు ఒకసారి కారు గుర్తు మీద గులాబీ కండువా వేసుకొని మన నాయకుడు మన సోదరుడు వచ్చిండంటే ఇగో ఈయననే కేసీఆర్ అనుకోవాలి గట్టిగా పనిచేయాలి అది గల్లీ ఎలక్షన్ అయినా ఢిల్లీ ఎలక్షన్ అయినా గట్టిలే ఉండాలి తప్ప ఇక మనం లెక్కలేదు ఆ తప్పు జరిగింది జరిగేయాలి ఎవరు అవస్థ పడుతున్నా అందరికంటే ఎక్కువ పడుతున్నది మనం గ్రామాల్లో ఉన్న మనం కేసీఆర్ సార్ మంచిగా రెస్ట్ తీసుకుంటాడు ఆయనకేమవుతుంది ఏం కాదు ఆయన అన్ని చూసిండు జీవితంలో కేంద్ర మంత్రి అయిండు ముఖ్యమంత్రి అయిండు రాష్ట్ర మంత్రి అయిండు డిప్టీ స్పీకర్ అయిండు ఎమ్మెల్యే అయిండు ఎంపీ అయిండు అన్ని చూసిండు కేసీఆర్ సార్ కేసీఆర్ సార్ కొత్తగా చూసేదేం లేదు అధికారం చూసిండు మొత్తం ఆయన ఆయనకేం లేదు బాధ ఉన్న బాధ ఇవాళ తెలంగాణ ప్రజలకు వచ్చింది ఏమనుకున్నారు ప్రజలు కూడా కేసీఆర్ సారే చెప్తుండు కదా రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిండు కదా మనది ధనిక రాష్ట్రం అంటుండు కదా సారు కాబట్టి నిజంగానే ఇల్లు గుడిస్తారేమో రెండు వేలు నాలుగు వేలు చెత్తారేమో అనుకున్నారు ముసలవ్వకు ముసలయ్యకి ఇద్దరికి ఇస్తామన్నారు బీజేపీ ఎంపీ అడిగిండు ఒక ఆయన ఏమని అసలు కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పు ఎంత మీరు చెప్పండి కరెక్ట్ కానీ కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీ ఎంపీ అడిగిండు కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంకుని అడిగింది ఎంతనా కరెక్ట్గా చెప్పురు అని చెప్పి మనం మొత్తం భారతదేశంలో పెద్ద బ్యాంకు అన్నింటిని చూసేది రిజర్వు బ్యాంకు ఇంకొక వాళ్ళు కా కాగ్ అని ఉంటుంది కాగ్ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ వాళ్ళిద్దరిని అడిగారు అడిగి పార్లమెంట్లో సమాధానం చెప్పారు ఏం చెప్పారు ఎరికైనా కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన నాడు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం నెత్తి మీద ఉన్న అప్పు డెబ్బై రెండు వేల కోట్లు కేసీఆర్ దిగిపోయిన నాడు డిసెంబర్ ఇరవై డిసెంబర్ ఇరవై మూడులో దిగిపోయిన నాడు రాష్ట్రం నెత్తి మీద ఉన్న అప్పు మూడు లక్షల యాభై వేల కోట్లు మూడు లక్షల యాభై వేల కోట్లలో డెబ్బై రెండు తీసేస్తే ఎందుకంటే అది విరాసత్కి వచ్చింది కదా మనకు ఆ డెబ్బై రెండు తీసేస్తే ఎంత రెండు లక్షల ఎనభై వేల కోట్లు మావు కేసీఆర్ అప్పు చేసిండు రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసిండు కేసీఆర్ చేసి ఏం చేసిండు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు రూపంలో వేసిండు అవును కేసీఆర్ అప్పు చేసిండు చేసి ఏం చేసిండు రెండుసార్లు లక్ష లక్ష రూపాయలు చొప్పున ఇరవై ఎనిమిది వేల కోట్లు రుణం మాఫీ చేసిండు ఎస్ కేసీఆర్ అప్పు చేసిండు రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసిండు ఏం చేసిండు వరుసగా పదేండ్లు మీ కాంగ్రెస్ వాళ్ళు మొత్తం కరెంటును ఖరాబ్ చేసిపోతే పదేండ్లు రైతుకు ఇరవై నాలుగు గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చి యాభై వేల కోట్ల రూపాయలు సబ్సిడీ రూపంలో కట్టిండు రైతన్నల కోసం సబ్సిడీ రూపంలో యాభై వేల కోట్లు ఉత్త కరెంటు కోసమే కట్టిండు అట్లాగే కేసీఆర్ అప్పు చేసిండు అప్పు చేసిండు ఏం చేసిండు పదిహేను లక్షల మంది అప్పు చేసిండు ఏం చేసిండు పదిహేను లక్షల మంది ఆడపిల్లల పెళ్లి నెలకు లక్ష రూపాయలు లక్ష రూపాయల చొప్పున ఇచ్చి పదిహేను లక్షల మంది ఆడపిల్లలు లగ్గం చేసిండు అవును కేసీఆర్ అప్పు చేసిండు ముప్పై నాలుగు మెడికల్ కాలేజీలు పెట్టిండు ముప్పై నాలుగు నర్సింగ్ కాలేజీలు పెట్టిండు ఊరూరికి మన పిల్లగాళ్ళు డాక్టర్లు మళ్ళా బ్రహ్మాండంగా అయ్యేటట్టు వాళ్ళ కాలేజీలు కట్టించిండు ఎస్ కేసీఆర్ అప్పు చేసిండు వెయ్యి ఇరవై రెండు గురుకుల పా గురుకుల పాఠశాలలు పెట్టిండు మీ మొక్కలకు రెండు వందల కాలే రెండు వందల స్కూళ్ళు ఉంటే వెయ్యి పంప యానన్న తట్టెడు తీసినవా ఒక ఇటుక పెట్టినవా తులం బంగారం ఇచ్చినవా ఆడలోకి చెప్తే మొత్తం లేడీస్కు నెలకు రెండున్నర వేలు ఇస్తా అన్నాడు ఇచ్చిండు ఒకరికన్నా నేను ముందే చెప్పిన వీళ్ళు చాలా దుర్మార్గులు ఇల్లు రెండున్నర వేలు తులం బంగారం ఇచ్చే కేసులు కాదు మీ మెడల పుస్తల తాడు కూడా ఎత్తుకపోతారని చెప్పిన నేను ముందే అవకాశం టోళ్ళు ఖతర్నాక్ మనుషుల వాళ్ళు ఎందుకంటే మాకేం కోపం లేదు అధికారం ఎవరు అబ్బసొత్తు కాదు ఎవరి అత్తసొత్తు కాదు ఎవరికి శాశ్వతంగా ఉండదు మాకు కూడా ఎరికే కానీ మంచి మాటలు చెప్పి నడిపియాలి ప్రభుత్వాన్ని ఇలా మేము రేవంత్ రెడ్డిని అడుగుతున్నాం అడుగుతున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ అసెంబ్లీలో అడిగిండు అట్లా మేము అడుగుతున్నాం బయట ఎక్కడ పోతే అక్కడ ఏం అడుగుతున్నాం ఎప్పుడు ఇస్తావా రెండున్నర వేలు ఆడోళ్ళకని అడుగుతున్నాం ఏమంటాడు రేవంత్ రెడ్డి అట్లా అడిగితే నీ గుడ్లు వీకి గోటీలు మరి ఎప్పుడు ఇస్తావా పదిహేను వేలు ఇస్తాంటివి రెండు పంటలకు కాదు మూడు పంటలకు ఇస్తాంటివి అసలుదారులకు కాదు కౌలుదారులకు కూడా ఇస్తాంటివి ఎప్పుడు ఇస్తావా రైతు బంధు అంటే నీ పేగులు తీసి మెడలు వేసుకుంటా అంట ఇది ఎక్కడ బాధ స్కూటీలు ఎప్పుడు ఇస్తావా మరి ఎప్పుడు విద్యా భరోసా కార్డు ఇస్తావు నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తావు రెండు లక్షల ఉద్యోగాలు అంటే ఎప్పుడు ఇస్తావు అంటే నీ లాగుల తొండలు ఇడిచి గివి మాట్లాడి నేను చేసిన ఆరు ముఖ్యమంత్రి గివిటికేనా అయి ఉన్నది నువ్వు లాగుల తొండలిస్తేందుకు పేగులు వేసి మెడలు వేసుకున్నందుకు లేకపోతే గుడ్లు వికి గోటిలాడతాందుకు వాటికి మా మస్తు మంది ఉన్నారు కవి చేస్తాందుకు నువ్వు అవసరమా దీనికి అంటే ఎంత బికారం ముచ్చట్లంటే బాధ అనిపిస్తుంది ఇక అంటే కేసీఆర్ గారిని తిడతాడు అది ఒక్కటి నేర్చుకున్నాడు అంటే కేసీఆర్ని తిట్టాలి ఏమిటి తిరితో కేసీఆర్ను ఏం తప్పు చేసిండు కేసీఆర్ తెలంగాణ తెచ్చుడు తప్పు చేసినాడు పదకొండు రోజులు సావుకు సావుకు సిద్ధపడి కే తెలంగాణ తెచ్చుకే తప్ప అయిందా కేసీఆర్ గారు ఏం చేసిండు కేసీఆర్ తప్పు చేసినాడు రెండేళ్లలో బొచ్చడు కేసులు పెట్టినావు కేసీఆర్ మీద ఏం చేసినావు మరి కేసులు అంటే ట్యాపింగ్ టూపింగ్ ఏం ట్యాపింగ్ ఎక్కడ ట్యాపింగ్ నేను అడుగుతున్నా గూఢచారి వ్యవస్థ ఉంటుంది అవు మరి గవర్నమెంట్ వాడేందుకు కొంతమంది లుచ్చ పనులు చేస్తారు ఎమ్మెల్యేలను ఉంటారు ఎవరో తెలుసు కదా మీకు యాభై లక్షల రూపాయలతో దొరికిపోయినాడు మరి గసంటూళ్ళని పట్టుకునేందుకు దొంగలను పట్టుకున్నందుకు పోలీసు వాళ్ళు లేదా ఉంటారు మరి ఇవన్నీ ఉంటాయి రాష్ట్రం నడిపే పద్ధతులు రాష్ట్రాన్ని నడిపే ముందు తీసుకెళ్యే పద్ధతిలా జరుగుతాయి ఇవన్నీ నీకు చేత కాదు అప్పు తప్పు చెప్తావు అప్పు లెక్కలు తప్పు చెప్తావు అప్పు చేస్తావు ఒక పని చేయ శాత కాదు ఒక మంచి మాట రాదు ఏం చేయాలి మరి దానికి మేము ఇక మీదికెళ్ళి నా మీద పడ్డాడు ఈ మధ్యన నేనేదో తప్పు చేసినట్ట నేనట ఆంధ్రాలో చదువుకున్నట్ట గుంటూరులో అవును చదువుకున్నారా భయ్ నేను నేను చదువుకున్న వాస్తవం నీకు మీ అయ్యాబా చదువు చెప్పబోతుంది నేనేం చేస్తా దానికి నన్ను మా అమ్మ నాయన పంపించి గుంటూరులో చదువుకోమంటే విజ్ఞానం అయినా వడ్ల ముడిలో ఆయనతో రెండు ఏళ్ళు చదువుకున్నా అటాన్కి వచ్చి పూనెలో చదువుకున్నా నిజాం కాలేజ్లో డిగ్రీ చేసిన అటెన్కి అమెరికా పోయినా మన ఆయన ఏం చెప్పిండంటే మన ఆయన ఈరోజు కాదు నలభై ఏళ్ళ కింద ఎమ్మెల్యే అండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎమ్మెల్యే అయ్యండి కేసీఆర్ గారు ఆయన రాష్ట్ర మంత్రిగా పనిచేసిండు కేంద్ర మంత్రిగా పనిచేసిండు డిప్టీ స్పీకర్గా పనిచేసిండు పది ముఖ్యమంత్రిగా పనిచేసిండు కనుక రేవంత్ రెడ్డి ఎట్లా మాట్లాడుతున్నారంటే నిన్న మొన్నటి దాకా నేనేదో బాత్రూమ్లు ఉన్నట మన ఆయన నలభై ఏళ్ళ కిందనే మంత్రి నలభై ఏళ్ళ కింద ఎమ్మెల్యే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ కింద మంత్రి ఆయనకేం కర్మ నాకేం కర్మ చెప్పు మీరే ఎవడని ఎవడ ఎట్లు ఎట్లుంటుందంటే నాకు మాట్లాడడానికి రాదా నాకు రాదా మాట్లాడు ఆయన ఒక భాషలో తిట్టచ్చు నాకు మూడు భాషలో తిట్టచ్చు తిట్టాలనుకుంటే కానీ ఇవాళ నేను తిట్టే అవసరం లేదు రేవంత్ రెడ్డి గారిని ప్రజలు మామూలుగా తిట్టలేరు అసలు ఆ మీరు గొట్టం పెట్టురు పోయేకనన్నా వాళ్ళ ముంగటన ఆ తిట్లుంటే